Hello everyone, welcome to my channel Priyanka Vlogs. ఈరోజు బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ బెండకాయల్ని వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి చపాతీ పెన్నం ఉంటుంది కదా, అది పెట్టి దానిపైన ఈ బెండకాయ ముక్కల్ని వేసి కొద్దిగా వేపుకోండి. అంటే అది మంచిగా వేగాలి. సో ఇలా వేగుతుంది కదా, నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ వేసుకుంటే కొద్దిగా తొందరగా వేగిపోతుంది. చూడండి, ఇలా వేగాలి. కొద్దిగా బ్లాక్ అయినా కూడా ఏం పర్లేదు, మంచిగా ఉంటుంది. సో ఇలా వేపుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. సో అది హీట్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఆవాలు, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేయండి. కరివేపాకు కొద్దిగా రెడ్ అయిన తర్వాత కొద్దిగా పల్లీలు వేయండి. మీకు ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయండి. సో ఇప్పుడు నేను ఇది ఒక టెన్ లెవెన్ వెల్లుల్లిని కచ్చపచ్చ దంచి వేసిన. వెల్లుల్లి స్మెల్ పడని వాళ్ళు వెల్లుల్లిని కూడా స్కిప్ చేయండి. తర్వాత టూ ఆనియన్స్ కట్ చేసి వేసుకున్న. ఆనియన్ ఇందులో ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది. సో నేను ఆనియన్స్ టూ ఆనియన్స్ వేసిన కట్ చేసి ఇలా కలిపేసుకోండి. వెల్లుల్లి నచ్చని వాళ్ళు కూడా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మనకు తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకొని కలిపేసుకోండి బాగా. సో ఇది కొద్దిగా మగ్గాలి ఆనియన్స్ని. ఇప్పుడు మగ్గినాయి కదా, కొద్ది కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కలిపేసుకోండి. తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. సిమ్ములోనే పెట్టుకోండి స్టవ్ని. సో ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నా. ఇప్పుడు కలిపేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం వేపుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసి మంచిగా కలిపేసుకోండి. సో ఆ ముక్కలకంతా పట్టేయాలి ఆ మసాలాస్ అన్నీ. సో ఇలా కలిపేసిన తర్వాత చూడండి, ఇది అయ్యింది కదా. ఇప్పుడు నేను కొబ్బరి పౌడర్ని వేస్తున్నా. వెండు కొబ్బరి అయినా ఓకే, పచ్చి కొబ్బరి అయినా ఓకే. నేను ఇది వెండు కొబ్బరి వేసిన పౌడరు. సో చూడండి, అయిపోయింది కదా. బాగుంటుంది కొబ్బరి పౌడర్ వేస్తే. పిల్లలు ఇష్టంగా తింటారు కదా బెండకాయ ఫ్రై, ఆలు ఫ్రై. సో చాలా బాగుంటుంది, ఇలా చేసి చూడండి. సో లాస్ట్కి కొత్తిమీర వేసుకోండి. చూడండి ఎంత బాగా ఉందో బెండకాయ ఫ్రై. కొత్తిమీర వేసుకొని ఇలా కలిపేసుకోండి. అయిపోయింది బెండకాయ ఫ్రై. రసంలోకి, సాంబార్లోకి బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. చాలా టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.